Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel S N gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటాను. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతున్నాయి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. ఈరోజు అయితే వెండి నిన్న నేను ఈరోజు తగ్గింది. గత మూడు రోజుల నుంచి ఒక్కొక్క రోజు పదివేలు, ఇరవై వేలు అలా పెరుగుతూ వస్తుంది. ఇది పసిరి ప్రియులకు, వెండి ప్రియులకు భారీగా బ్యాడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు తగ్గాయి. ఎంత తగ్గుదల నమోదు చేసుకున్నాయో తెలుసుకునే ముందుగా నా ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే మీ బంధుమిత్రులకి ఎవరికైతే గోల్డ్ మరియు సిల్వర్ ప్లేట్స్ ప్రతిరోజు కావాలి, ఈ యూట్యూబ్ ఛానల్ని సజెస్ట్ చేయండి. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి తగ్గుదల నమోదు చేసుకుంది. ఎంత తగ్గుదల నమోదు చేసుకుంది అంటే ఆరు వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే ఏడు వందల పది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి ఏడు వందల పది రూపాయలకి సేల్ అవుతుంది. ఇక తాజాగా పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే ఇది కూడా ఐదు వందల నలభై రూపాయల తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష ఆరు వేల రెండు వందల ఎనభై రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. ఇంకా తాజాగా వెండి ధరలకు వస్తే వెండి ధరలు అయితే ఒకేసారి ముప్పై నలభై వేలు పెరుగుదల నమోదు చేసుకుని ఈరోజు ఒక కేజీ ఒక కేజీ వెండి ధర రెండు లక్షల ఎనభై ఒక వెయ్యి రూపాయలకి సేల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching till last. Bye bye.